హలో అండి, ఈరోజు బయట బాగా వర్షం పడుతుంది, ఏమైనా ఇంట్లోనే చెయ్యు అని అడిగారు మా వారు. అందుకని చెప్పి దానికి తోడు ఇంట్లో ఏముంటే వాటితోనే చెయ్యు అని చెప్పారు. చెప్తే ఏమొచ్చి ఇంకా సోయా ఉన్నాయి అని చెప్పి వచ్చి మిల్ మేకర్లతో మంచూరియా టైప్ చేద్దాము అని చెప్పి నేను మిల్ మేకర్స్ తీసుకొని కొద్దిగా వాసు నీటిలో కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టి అందులో ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోరు, రెండు స్పూన్లు మైదా, కొద్దిగా కారం, తర్వాత ఉప్పు తీసుకున్నానండి. తీసుకుని యాక్చువల్ ఇందులో ఎగ్ వేసి కలుపుకొని వేసుకుంటాము, బట్ నేను ఎగ్ వేయకుండా ఓన్లీ ఇలాగ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలండి. మొత్తం ఇంత పొడి పొడిగా కలుపుకోవాలండి, మరి నీరు నీరులాగా కాకుండా పొడి పొడిగా కలుపుకుంటే మంచిగా వస్తాయి అన్నమాట. అన్నీ పక్కన పెట్టుకొని ఒక కళాయి తీసుకొని కళాయిలో మనకి అవి ములిగేంతవరకు కొద్దిగా ఆయిల్ వేసుకుని సరిపోతుంది, మరీ ఎక్కువ ఆయిల్ పడదు. దానికి తోడు మిల్ మేకర్ ఎక్కువ ఆయిల్ కూడా లాగదండి. దానికి తోడు మిల్ మేకర్లో మంచి ప్రోటీన్ కూడా ఉంటుందన్నమాట. ఇంట్లో మనం కర్రీలాగే కాకుండా ఇలా కూడా చేసుకొని తింటే బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు కూడా పిల్లలు ఇలా చేసి పెడితే. అండ్ ఆయిల్ మరిగిన తర్వాత ఇవేమో ఇక్కడ చూపించినట్టు ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటే విడివిడిగా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి వేసాను, ఒక వాయి రెండు వాయిలు అలా వేసాను అనమాట. అసలు వేస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, క్రంచీగా భలే వస్తాయి అన్నమాట, చాలా బాగుంటాయి. మనం చేసుకోవడానికి కూడా సింపుల్ ప్రాసెస్, ఎక్కువ టైం కూడా పట్టదు. ఎవరైనా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం బయట తెచ్చుకునే కన్నా ఇంట్లో హ్యాపీగా ఇంట్లో తినొచ్చు. అందరికీ మనం తెచ్చుకునే దాంతో అదే దీంతో ఇంట్లో బోల్డ్ చేసుకోవచ్చండి, బాగుంటాయి. ఈ లోపల మా హస్బెండ్ను మా బాబు వచ్చారు, ఏం చేస్తున్నావు అని. అవేమొచ్చి ఇవి చేస్తున్నాను, ఎలాగో వచ్చారు కదా కూర్చోండి అని చెప్తే కూర్చున్నారు. అందుకని చెప్పి ఇవి ఎలా ఉన్నాయో ఒకసారి టేస్ట్ చేయండి అని చెప్పి ఇచ్చాను అనమాట. వాళ్ళు తింటున్నారు. నేనేమొచ్చి ఇంకా కొద్దిగా లాస్ట్ ఉన్నాయి అవి వేసేసి ఇంకా మంచూరియా చేయొచ్చు కదా అని ఆగాను. నాకు కూడా పెడుతున్నారనమాట, నేను కూడా వేస్తూ తింటున్నాను. ఇది అయిపోయిన తర్వాత మనం వేరొక కళాయి తీసుకొని అందులోని కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, అల్లం, క్యారెట్, పొటాటో, కొద్దిగా ఉల్లిపాయలు. ముందే చెప్పాను కదండి ఇంట్లో ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాను అని. యాక్చువల్ ఇందులో క్యాప్సికమ్ వాటి వేసుకుంటే బాగుంటాయి, ఇంట్లో క్యాప్సికమ్ లేదు అందుకని వేయలేదన్నమాట. ఇదంతా అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. యాక్చువల్లీ ఇదంతా మనం హై ఫ్లేమ్లోనే చేయాలండి. మనం సిమ్లో పెట్టి చేస్తే వాటర్ లాగా ఎక్కువ వాటర్లా వచ్చేస్తుంది. తర్వాత ఏమొచ్చి ఇందులోనే రెడ్ చిల్లీ, రెడ్ చిల్లీ తర్వాత గ్రీన్ చిల్లీ వేసుకొని బాగా మనం టాయ్స్ చేసుకోవాలండి బాగా. ఇది అయిన తర్వాత కొద్దిగా సోయా కూడా వేసుకొని బాగా కలిపి ఇది చెయ్యాలి. ఇది అయిపోయిన తర్వాత మనం కొద్ది వాటర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలండి. ఒక ఐదు నిమిషాలు సరిపోద్ది. ఇది అయిపోయిన తర్వాత నేను ఏం చేశానంటే ఈలోపు మనం సోయా ఉన్నాయి కదా, అవి వేసుకొని బాగా ఇది చేసిన తర్వాత కొద్దిగా టమాటో సాస్ వేసి వాటర్ పోసేసి ఒక ఐదు నిమిషాలు ఉంచేసానండి. ఉంచేసిన తర్వాత సిమ్లో పెట్టకూడదు, ముందే చెప్పాను, అంతా హైలోనే అవ్వాలి, బాగుంటుంది. అలా అయితేనే మనకి మంచి స్మెల్ వస్తుంది. అది అది అయ్యేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుందండి. అయిపోయింది. లాస్ట్ దించే ముందున కొద్దిగా కార్న్ఫ్లోర్ కలిపి వేసుకోండి, దగ్గరికి చిక్కగా ఉంటుంది, మనం తినేటప్పుడు చాలా బాగుంటుందండి. నేను ప్లేట్ సర్వ్ చేశాను, చాలా బాగుంది. ఉన్నవాటితోనే చేశాను. యాక్చువల్లీ ఇందులోని క్యారెట్ వేస్తారా, బంగాళదుంపలు వేస్తారని అనకండి, ఇంట్లో ఉన్నాయి ఏదో రకంగా అవి క్యారెట్ అంటే మనం తింటాం కాబట్టి వేసాను. మేము హ్యాపీగా బయట వర్షం పడుతుంది, హ్యాపీ తిన్నాం. మా అబ్బాయి వాడు ఓన్లీ ఇవే తిన్నాడు అనమాట. ప్లీజ్ ఎవరైనా సపోర్ట్ చేయాలంటే మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.